స్వామి జై శ్రీరామ్ స్వామి, జై సద్గురు రామ్ స్వామి. శ్రీరామాయణం shorts నుంచి స్వామి తొమ్మిదవ సర్గ నుంచి పదకొండవ సర్గ వరకు ఇచ్చిన shorts స్వామి సందేహం కాదు స్వామి, వివరణ వినాలని ఉంది స్వామి. చదివి అడగనా స్వామి? సర్గ తొమ్మిది, షార్ట్ నెంబర్ ఇరవై మూడు స్వామి. ఎంతో ఆశ్చర్యకర గ్రంథం శ్రీ రామాయణం. జరిగినవి, జరుగనున్నవి, జరుగుతున్నవి అయిన విషయాలు ఎన్నో ఏమాత్రం మార్పు లేకుండా ఉన్నది ఉన్నట్టు ప్రకటించబడటం అనేది మనల్ని ఎంతో ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంతేకాక కథనం సాగిపోతుండగా దాదాపు ప్రతి వాక్యంలోనూ జతగా నీతి నియమాలు, తాత్వికత, సంస్కారం, విజ్ఞానం, జ్ఞానం మెత్తని దుస్తులపై ముద్రించబడిన మనసును ఆకట్టుకునే వన్నెల రచన మాదిరిగా పొదగబడి ఏకకాలంలోనే పురుషార్థప్రదమైన పలు ప్రయోజనాల్ని సుఖంగా అందిస్తుంది. ఈ తొమ్మిదవ సర్గలోని తెలుగు రెండు శ్లోకాలను పరిశీలిస్తే ఈ విషయం సుస్పష్టమవుతుంది. పూర్వం ఎప్పుడో చెప్పబడిన భవిష్యద్ భవిష్యద్వాణిని మంత్రి సత్తముడు సుమంత్రుడు సకాలంలో దశరథ మహారాజునకు నివేదించటం, ఋష్యశృంగ మహర్షి గురించిన ప్రస్తావన, ఆయన సాయంతో సంతానం కలుగుతుందని తెలియపలకటం ఈ సర్గలో కనిపిస్తుంది. వివాహానికి ముందు మరియు వివాహానంతరం అని బ్రహ్మచర్యం రెండు విధాలని ఈ ఐదవ శ్లోకం ప్రస్తావిస్తుంది. అపాయం లేని ఉపాయం అంటూ శ్రీ గురు సహాయం లేకుండా అర్థం చేసుకోవడానికి కొంచెం తికమకగా ఉండే నిర్ణయం ఒకటి ఇక్కడ కనిపిస్తుంది. శ్రీ దశరథ మహారాజు కోసల రాజ్యాన్ని పాలించే కాలంలో శ్రీ రోమపాద మహారాజు అంగదేశాన్ని పాలించేవాడు. ఆయన చేసిన ఏదో ఒక అపరాధము వలన అంగరాజ్యంలో వర్షాలు కురవటం ఆగింది. అలా వచ్చిపడిన దుర్భిక్ష పరిస్థితి తప్పిపోవాలంటే మహానిర్మలుడు ధర్మాత్ముడునైన ఋష్యశృంగ మహర్షిని అంగదేశంలోనికి రప్పించటం ఒక్కటే.